మానవ హక్కులు ఉంటే అవి ఎవరి వరకు వర్తిస్తూ ఉన్నాయి, అది మనం చర్చించుకోవాలి. ఒక మనిషికి నైతికంగా కొన్ని హక్కులు ఉంటాయి. వాటికి కనుక భంగం కలిగిస్తే వాటి మీద మానవ హక్కుల చట్టం కింద కేసులు ఫైల్ చేయొచ్చు అని చెప్పి 1993లో ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చారు. కానీ ఈ రోజున ఎక్కడ చూసినా ఎక్కడికి వెళ్ళినా మానవ హక్కుల ఉల్లంఘనే. దానికి నిన్న కాక మొన్న జరిగిన తెనాలి ఇన్సిడెంట్ ఒక ఎగ్జాంపుల్. కానీ ఇట్లాంటి వెలుగులోకి రానటువంటి సంఘటనలు, ఇట్లాంటి వెలుగులోకి తేలినటువంటి అకృత్యాలు ఎన్నో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో ఏలూరు పక్కన ఉన్నటువంటి లింగపాలెం మండలంలో ఒక ఎకరన్నర కలిగినటువంటి ఒక రైతు తన పొలంలో పత్తి చేను వేసుకొని ఆ వెనకున్నటువంటి వేరే పొలం అతను దారమ్మంటే ఇవ్వలేదని చెప్పి తన యొక్క పొలంలో ఉన్నటువంటి రేపు కోత కోయడానికి సిద్ధంగా ఉన్న పత్తి చేనుని ట్రాక్టర్తో దున్నివేశాడు. దున్నేస్తే ఆ రైతు తన భార్య పొలంలో కూర్చుని లబోదిబోమని ఏడుస్తూ ఉంటే పోలీసులకు ఫోన్ చేసినా కనీసం పట్టించుకునేటువంటి నిద్ర వ్యవస్థలో ఈరోజు పోలీసు వ్యవస్థ పనిచేస్తాం. మరి మానవ హక్కులు కాపాడేది ఎవరు? అట్లాంటి యొక్క నిర్భాగ్యమైనటువంటి రైతులకి మరి ఎవరు సపోర్ట్గా ఉంటారు? మరి ఆ రోజు ముందుగా మేము వెళ్ళాం, తర్వాత సంజీవ్ గారు వచ్చారు. మేమందరం కలిసి పోరాటం చేసి మరి అక్కడ పొలంలోకి దిగి ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా హక్కు లేదని చెప్పి ఎస్ఐ మాకు ఫోన్ చేస్తే మేము దిగుతాం, నువ్వేం చేసుకుంటా చేసుకో, కేసులు కట్టుకుంటా కట్టుకో అని చెప్పి ధైర్యంగా నిలబడ్డాం. కాబట్టి ఈరోజు పందులు వెంకటేశ్వర అనే రైతు ఈ రోజుకి అదే భూమిలో సేద్యం చేసుకుంటున్నాం. అంటే ఇది మేము ఎందుకు చెప్పామంటే మా గొప్పతనం కోసం కాదండి. అంటే మానవ హక్కులను మనం కాపాడడంలో ఎంతవరకు మనం ఫైట్ చేస్తున్నాం. మాటలు చెప్పడానికి చాలా మంది మాటలు చెప్తారు, మైకులు పట్టుకుంటే చాలా ఊగిపోతాం. కానీ నిజమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, నిజమైనటువంటి అవసరం వచ్చినప్పుడు ఎంతమంది నిలబడుతున్నారు? రోడ్డు ఎక్కాలంటే భయం, ధర్నా చేయాలంటే భయం, ఎందుకంటే కేసులు కడతారేమో, పోలీసులు లాఠీ చార్జ్ చేస్తారేమో అని. కానీ ఇలాంటి సభల్లో సమావేశాల్లో పాల్గొని స్పీచ్లు ఇవ్వమంటే మాత్రం గంటల గంటల స్పీచ్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే మరి నిన్న కాక మొన్న జరిగినటువంటి తెనాలి ఘటన 24వ తారీఖున కరీం అనేటటువంటి కానిస్టేబుల్ కంప్లైంట్ ఇస్తే అప్పటి వరకు రౌడీ షీటర్లు కానిటువంటి ముగ్గురు వ్యక్తుల్ని 25వ తారీఖున రౌడీ షీట్ ఓపెన్ చేసి 25ని ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లో వాళ్ళ రౌడీ షీట్లుగా క్రియేట్ చేశారు. ఇది ఎంతమందికి తెలుసు? ఒక సంఘటన జరుగుతుందంటే ఆ సంఘటన వెనక జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటనేది మనం అవగాహన చేసుకోలేనటువంటి పరిస్థితి రోజు లేదు.
నడి రోడ్డు మీద బహిరంగంగా రోడ్డు మీద కూర్చోబెట్టి అరికాళ్ళ మీద లాఠీలతో కొడతా ఉంటే వారు ఎంతటి వారైనప్పటికీ, ఎంత తీవ్రవాదులైనా సరే కొన్ని కొన్ని హక్కులు వాళ్ళకు ఉన్నాయి. వారి యొక్క హక్కులు మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. అట్లాగే ఒక దాంట్లో ఒక కుర్రాడికి ఆపరేషన్ జరిగిందని, నా కాళ్ళు రాడ్లు ఉన్నాయి, నన్ను కొద్దిగా ఎక్స్క్యూజ్ చేయమని అడిగినందుకు ఒక సీఏ అతని మోకాల మీద బూటుగా వేసి తుట్టు పడితే ఇంకో సీఏ అతని కాళ్ళు మీద పడతా ఉన్నాడు. ఇదైనా మానవ హక్కులు కాపాడుతాం అంటే? అంటే వాళ్ళకు యూనిఫామ్ ఇచ్చింది, వారి ఒంటి మీదకి స్టార్లు ఇచ్చింది, చేతికి లాఠీ ఇచ్చింది. అమాయకమైనటువంటి ప్రజల మీద తన యొక్క బలాన్ని చూపించమన్నా? మరి ఈరోజు వారి మీద సిఐ మీద ఎంక్వైరీ చేయాలి. దానికి మేమందరం కూడా మనిసింగ్ గారు, మేము సంతోషంగా మేమందరం కలిసి మొన్న కలెక్టర్ గారి దగ్గరికి రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్ళాము, ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు లేకపోయినప్పటికీ సీసీ గారికి ఇవ్వడం జరిగింది. మరి మరికొన్ని రోజుల్లో మళ్ళీ ఐజీ గారిని కూడా కలిసి ఐజీ గారికి ఎస్పీ గారికి కూడా సబ్మిట్ చేయాలని చెప్పి మేము ఆల్రెడీ ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఇట్లాంటి ఒక పరిస్థితులు వచ్చినప్పుడు మనం అందరం కూడా ఒక తాటి మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే సభలో ఇద్దరు ముగ్గురు ప్రస్తావించారు ఏలూరులో ఒక పాస్టర్ గారి గురించి, పాస్టర్ ప్రవీణ్ పగడాల. అతని మరణం కోసం పాస్టర్లు ఎంతమంది ఫైట్ చేస్తారో నాకైతే తెలియదు, కానీ ఒక దళిత ఉద్యమకారుడిగా, మాజీ పార్లమెంట్ సభ్యుడిగా హర్షకుమార్ అని చాలా ఫైట్ చేస్తున్నాడు దాని మీద. ఈ రోజుకి కూడా అతనికి సభ పెట్టడానికి పర్మిషన్ ఇవ్వకుండా అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వారు అడ్డుకుంటున్నా కూడా ఎంతగానో ఫైట్ చేస్తామన్నాడు. మరి అట్లాంటి యొక్క నాయకుడికి అంటే ఒక నిజాన్ని నిర్భయంగా బయటకు తీసుకొచ్చి చనిపోయినటువంటి వ్యక్తికి ఆ యొక్క ఆత్మకు శాంతి కలిగించే విధంగా ఆయన ప్రయత్నం చేస్తామని ఎంతమంది సపోర్ట్ ఇస్తున్నారో మనం ఈ రోజున ఆలోచించుకోవాలి. అట్లాగే మా ఏలూరు దౌర్భాగ్యం ఏంటంటే, ఏలూరులో జాతీయ అంతర్జాతీయ వర్తమానికి చాలా మంది ఉన్నారు, కానీ ఒక్కడు కూడా శాంతి ర్యాలీ చేయలేరు. ఏంటంటే కేసులు పెడతారో భయం అంట, పోలీస్ పర్మిషన్ ఉంది. మరి ఇంకెక్కడ జరుగుతుందని క్రైస్తవులకి దాడులు జరుగుతూ ఉన్నాయి, చర్చిల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, అంటే జరుగుతాయి. ఈ రోజున ఒక పాస్టర్ గారికి జరిగిన అన్యాయం గురించి నువ్వు రోడ్డు ఎక్కలేనివాడివి, రేపు పొద్దున్న నీ మీద దాడి జరిగితే ఎవడు నీ కోసం వస్తాడు? ఈ చిన్న టాపిక్, ఈ చిన్న విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. అట్లాగే ఈ పాస్టర్ల గారి మీద, చర్చిల మీద జరిగినటువంటి దాడుల మీద మరి గతంలో మేము చాలా చంద్రపూడి నియోజకవర్గం కానీ జంగారెడ్డిగూడెం కానీ మేమందరం కూడా, మరి సంజీవ్ గారు, నేను, విజయ్, మేమందరం కూడా కాలుకు బలపం కట్టుకొని తిరిగాం. అక్కడికి వెళ్తే ఒక పాస్టర్ నుంచి మధ్యలో తిరిగేసి అంటాడు, అయ్యా మీరు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ తీసుకుని వచ్చారా అని అడిగాడు ఒక వ్యక్తి. అయ్యా నువ్వే పార్టీకి సపోర్ట్ అంటే జగన్ గారు ఓటేస్తాడు, పోయేసుకో అయ్యా.
అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈరోజు పాస్టర్లు కూడా రాజకీయాల మీద అట్రాక్ట్ అయిపోతా ఉన్నారు. వాళ్ళు చేయవలసినటువంటి సేవ వదిలిపెట్టేస్తున్నారు. రాజకీయ లబ్ధి కోసం లేదా ధన లబ్ధి కోసమో పాటుపడేటటువంటి పనిలోనే పాస్టర్లు కొంతమంది, అందరిని అనడం, కొంతమంది మాత్రం వాటి మీద ప్రాధాన్యత చూపిస్తున్నారు. కాబట్టి ఈ రోజున ఈ యొక్క రకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అని అంటే భారత రాజ్యాంగం ఒక్కటే దానికి మార్గం.